నాయుడు గారు ఇటు చూడండి ఒకసారి, ఇటు చూడండి నాయుడు గారు.
మా ఎమ్మెల్యే గారు కొట్టేశారండి నా మార్కులు.
చిరంజీవి గారే చెప్పారు అసెంబ్లీ అందగాడు.
సైడ్ ఉండండి, అందరూ వస్తారు, అందరూ వస్తారు, సైడ్ ఉండండి.
Okay okay sir, thank you. Please.
ముందు కొంచెం ప్రాధాన్యత కౌలు రైతులకి ఇవ్వండి, నమోదు చేసుకోండి, డిస్ట్రిబ్యూషన్ మొదలు పెట్టండి, ఓకేనా? వచ్చే వారం మళ్ళీ వర్షాలు ఉంటే ఇబ్బంది లేకుండా ఉండాలి కాబట్టి మీరు పంట కోసారా? మీరు ఎంత ఉంది? ఇరవై ఎనిమిది ఎకరాలు. సో మీకు అవసరం ఇది, తీసుకోండి, తప్పకుండా తీసుకోండి, ఓకేనా? పండుగ వాతావరణంలో మా కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అదేవిధంగా మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో క్షేత్రస్థాయిలో రైతులకి ఈ ప్రభుత్వం ఎల్లప్పుడూ రుణపడి ఉంటాం, ఒక భరోసా కూడా ఇస్తున్నాం. మొట్టమొదటిసారి రాష్ట్రంలో యాభై ఒక్క లక్షల ధాన్యం కొనుగోలు, మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసే విధంగా ఒక అద్భుతమైన ప్రక్రియలో భాగంగా ఈరోజు కృష్ణా జిల్లాలో పర్యటిస్తున్నాం. పెడనలో కృష్ణప్రసాద్ గారి నేతృత్వంలో ఇప్పుడే కొంతమంది రైతుల్ని కలిసాం. ఇక్కడ ఈ జిల్లాలో గతంలో ఏనాడు లేని విధంగా ఏడు లక్షల తొంభై వేల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడానికి సిద్ధమయ్యాం. పదకొండు లక్షలు దిగుబడి ఉంటే ఎనిమిది లక్షలు ప్రభుత్వమే కొనుగోలు చేయడానికి సిద్ధమయ్యాం. రైతుల ఖాతాల్లో కూడా డబ్బులు నాలుగు గంటల్లోనే జమ చేస్తున్నాం. ఇప్పుడే రైతులు కూడా చెప్పారు ఆ మాట, చాలా సంతోషం. ముప్పై నాలుగు వేల మెట్రిక్ టన్నులు నిన్న సాయంత్రానికి కొనుగోలు చేసాం. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఇది రెండు వేల శాతం అదనంగా కొన్నట్టు. ఇంకా డిసెంబర్ మాసానికల్లా ఖచ్చితంగా ఆ ఏడు లక్షల తొంభై వేల మెట్రిక్ టన్నుల ధాన్యం కూడా కొనుగోలు చేసే విధంగా అందరూ కూడా సిద్ధమయ్యాం. క్షేత్రస్థాయిలో ఉన్న మా అధికార యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, మా సివిల్ సప్లై సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది అందరూ కూడా రైతులకు అందుబాటులో ఉన్నారు. రైతు సహాయ కేంద్రాల్లో ఒకవేళ గోతాల విషయంలో కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ విషయంలో కానివ్వండి, లేదా రైతులకు ఏమైనా అనుమానాలు ఉంటే దయచేసి మీరు వాట్సాప్లో ఒక మెసేజ్ పెడితే ఇమ్మీడియట్గా దాన్ని స్పందించే ఒక వెసులుబాటు కూడా మేము కల్పించాం. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం మీకోసం పనిచేసే విధంగా ధాన్యం కొనుగోలు గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక అద్భుతమైన కార్యక్రమం చేస్తున్నాం. దాంట్లో అందరూ కూడా పాల్గొనమని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఎవరైతే కనీస మద్దతు ధర కన్నా తక్కువగా దళారులు ఏమైనా కొనడానికి మీ దగ్గరకు వస్తే దయచేసి వాళ్ళని మీరు ప్రోత్సహించబాకండి. ఆ సమాచారం మీరు స్థానికంగా ఉన్న పోలీస్ స్టేషన్కి అందించండి. పోలీస్ వ్యవస్థ ద్వారా కఠినంగా వాళ్ళని శిక్షించే విధంగా ఆ పొరపాటు జరగకుండా రైతుకి ఆ నమ్మకం, ఒక భరోసా నష్టపోకుండా ఉండే విధంగా మేము కూటమి ప్రభుత్వం నుంచి అన్ని విధాలుగా కాపాడతాం.
కౌలు రైతు కార్డుల గురించి కంప్లైంట్.